హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. జాఫర్గఢ్ విలేజ్కి వచ్చేసరికి నైట్ లేట్ అయింది. ఇక తిని పడుకొని మార్నింగ్ వాకింగ్ అని చెప్పి వచ్చినాం. సరే వాకింగ్లో ఉంటుంది కోట ఏదో చూద్దామని చెప్పి వచ్చినాం అన్నట్టు. ఈ కోట యొక్క విశేషాలు మీకు చెప్తాను. ఈ కోట వచ్చేసి జనగాం జిల్లా దగ్గర జాఫర్గఢ్ మండలంలో జాఫర్గఢ్ గ్రామం విలేజ్. జాఫర్గఢ్ అనే ఊరుకు ముందుగా వేల్పుగొండ అనే గ్రామంగా పిలువబడిందంట. జాఫర్ దౌలత్ పాలించినప్పుడు జాఫర్గడ్డగా మారిందట అది. ఈ కోట నిర్మాణం వచ్చేసి 1853 సంవత్సరంలో నిర్మించడం జరిగింది. ఈ కోట పాలించడం అంటే మన గోల్కొండ నవాబు సుబేదార్ సర్దారు జఫరుద్దీన్ దౌలా ఈ ప్రాంతాన్ని ఇద్దరు కలిసి పాలించారంట. ఈ కోట నిర్మాణం అయితే మొత్తం స్టోన్స్ గ్రానైట్ రాళ్ళతోనే ఉంది, కట్టడం జరిగింది. చాలా అసలు అప్పట్లో ఉన్న టెక్నాలజీ చూడండి ఎట్లా ఉందో. అంటే మొత్తం ఇలాంటి మూడు ముఖద్వారాలు నిర్మించారంట. ఒకటి వచ్చేసి ఖమ్మం ముఖద్వారం అని ఉంది, ఒకటి వచ్చేసి హైదరాబాద్ ముఖద్వారం, ఇంకోటి వచ్చేసి హన్మకొండ ముఖద్వారం అని ఉంది. అంటే ఇక్కడ మామూలుగా ఉన్నది నేను చెప్తున్నాను తెలుసుకొని. మొత్తం ఎలా అంటే గ్రానైట్సే చూడండి, ఆ డిజైన్స్ కానీ ఆ కట్టడము ఎలా ఉందో. ఇప్పటికీ చెక్కు చెదరలే, ఇన్ని శతాబ్దాలు అయింది కానీ. ఎందుకంటే విగ్రహాలను ముట్టకుండా ఫెన్సింగ్ పెట్టారు వాటికి. డిజైన్ చూడండి, ఆ స్టోన్స్ కానీ అవి కానీ. అప్పట్లో కట్టడాలు అట్లా ఉండేటివి ఎంత స్ట్రాంగ్గా. ఇప్పటికీ కొన్ని దశాబ్దాలైనా అట్లానే ఉన్నాయి చూడు. అసలు చేతి హ్యాండ్తోనే చేసిరు కానీ ఎంత నీట్గా ఎట్లా ఉన్నాయి చూడండి పిల్లర్కి వాటికి. ఇప్పుడు మీకు ఇది చూపిస్తున్నా కదా, ఇందులో ఈ షేప్స్ లెఫ్ట్ రైట్ టాప్ ఉన్న ఆ పిల్లరు స్తంభాలు కింద నుంచి పైదాకా ఒకటే, అది జాయింట్ గింట ఏం లేదు. అది చూడండి సేమ్ అన్నీ ఒకటే స్టోన్స్ అవి. అంటే వాళ్ళు చెక్కి అట్లా నీట్గా పాలిష్, అంటే మిషన్స్ కూడా లేవు మరి ఎట్లా పాలిష్ కూడా ఎట్లా చేసారో తెలియదు. దీనికి మళ్ళీ దీనికి ఆపోజిట్ ఇట్లనే ఉంటుంది సేమ్. ఇది ఎలా ఉందో ఆపోజిట్ కూడా సేమ్ అలానే ఉంటుంది. ఇంత కూడా అటు ఇటు జరగకుండా ఉంది. మళ్ళీ స్టోన్స్ కూడా ఎలా నిలబడ్డాయి అంటే కింద గమ్ పెట్టి ఏం పెట్టి అదే లంగ్స్ పెట్టి పెట్టినట్టు ఇన్ని దశాబ్దాలైనా చెక్కు చెదరకుండా ఉన్నాయి అవి. మన తెలంగాణ గవర్నమెంట్ పురావస్తు శాఖ వాళ్ళు పట్టించుకొని చుట్టూ ఫెన్సింగ్ చేస్తే కొద్దిగా లోపలికి ఎవరు రాకుండా ఉంటారు. వచ్చిన వాళ్ళు చూసి వెళ్తలేరండి, అదే అంతా అక్కడక్కడ గలీజ్ చేసేస్తారు. ఎందుకంటే ఈ పురాతన కట్టడాలు ఉండాలి భావితరాల వాళ్ళకు.
అంటే ఇది చూస్తుంటే మనకు అప్పుడు ఎలా బతికిర్రు ఎలా అనేది ఇమాజినేషన్ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకంటే అన్ని కరెంటు అవన్నీ ఉన్నప్పట్లో వాళ్ళకి లేవు కదా, పట్టించుకోకుండా ఉంటే అట్లా స్టోన్స్ పైన చెట్లు మొలవడం, చెట్లు మొలచడం వల్ల కొన్ని ఖరాబ్ అవుతుంటాయి కదా. ఇక్కడ చూడండి మొత్తం కింద వర్షానికి మట్టి పోయి స్టోన్ ఒకటే ఉంది. ఆయనతో మట్టి పోతే ఆ స్టోన్ కూడా పోతుంది. స్టోన్స్ మధ్యలోకి వెళ్ళి మొత్తం చెట్లు పెరిగిపోయినాయి. పురావస్తు శాఖ వాళ్ళను కొందరు పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళని పెట్టేసి సెక్యూరిటీగా పెట్టి పెడితే నీట్గా ఉంటుంది. వస్తారు చాలామంది పబ్లిక్ చూసి వెళ్తారు, కానీ అంత గలీజ్ చేస్తున్నట్టు అక్కడక్కడ. సెక్యూరిటీ పెట్టిర్రు అనుకో అంత చేయరు కదా. చుట్టూ ఫెన్సింగ్ పెట్టి గేట్ పెడితే నీట్గా ఉంటుంది. ఆ స్టోన్స్కి అదే ఉన్నాయి కదా, పెద్ద దర్వాజాలు ఉండేనట్టు వాటికి. ఇక రాను రాను కొన్ని దశాబ్దాలు అయింది కదా,
వర్షానికి ఎండకి తడిచి పట్టించుకోక పాడైపోయినాయి.
అయితే ఆ దర్వాజా హైటు అవన్నీ వచ్చేసి 10 అడుగుల వెడల్పు, 20 అడుగుల ఎత్తుంటుండేనట. అంత పెద్ద దర్వాజాలు మీద ఉన్నాయి, అవి ఊడిపోవట్లే, అవి వెళ్ళిపోయి పడిపోయినాయి అన్నట్టు. చూడండి, అది ఇందులోకి వెళ్ళి చూస్తే అవతల లక్ష్మీనరసింహ గుట్ట కనబడుతుంది. ఆ కనబడే గుట్ట లక్ష్మీ నరసింహస్వామి. అదే జాఫర్గఢ్లో మొత్తం 3 గుట్టలు ఉన్నాయి. జాఫర్గఢ్ అది సమ్మక్క గుట్ట అంట. ఇలా తీస్తే చూడు ఎంత బాగుందో. ఇప్పుడు అంటే మనం ఫోన్లలో తీస్తాం కానీ అప్పట్లో వాళ్ళకి డ్రాయింగ్ చేసుకునేవాళ్ళు. వాళ్ళ ఊహకు వచ్చినట్టు గీసి ఇలాంటి ఇలా కట్టేవాళ్ళు. క్రేన్స్ లేవు, ఏం లేవు, మొత్తం గుర్రాల పైన. ఆ పాలిషింగ్ కూడా చూడు ఎట్లుందో. మిషనర్స్ కూడా లేవు కదా అప్పుడు. అసలు ఆ స్టోను దర్వాజాలకు ఉన్న స్టోను రాయి ఎంత హైట్ ఉంది అసలు. ఇట్లా చూస్తుంటే ఆ లక్ష్మీస్వామి గుట్ట మంచిగా కనబడుతుంది. అంటే అప్పట్లో ఏం లేవు కాబట్టి గుట్టలు ఎక్కి చూసే అన్నీ కనబడేటివి. ఈ ముఖద్వారమే ఎంత మంచిగా కట్టిరంటే పైన కోట ఇంకా బాగుంటుంది. ఎక్కాలి, ఇల్లు చూసుకొని ఎక్కి ఆ కోట విశేషాలు కూడా చెప్తా మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఇది ముఖద్వారం తీయడమే సరిపోతుంది. ఇంకో ఇదే అండి దర్వాజా అంటది. 20 అడుగుల ఎత్తు, 10 అడుగుల వెడల్పు అంట దర్వాజా, అంత పెద్దది. హోల్స్ అలాంటి 3 దర్వాజాలు పెద్ద పెద్దవి ఉండే ఆ స్టోన్స్కి. కాకపోతే ఒక ఈ రైట్ సైడ్ మీకు చూపించే స్టోను పక్కకు జరిగి ఉంది. కొద్దిగా పురావస్తు శాఖ వాళ్ళు కానీ మన గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ పట్టించుకొని దాన్ని సెట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా వర్షాలు పడి బాగా ఉన్నప్పుడు పడే ఛాన్స్ ఉంది. అది కొద్దిగా అంటే నేను వీడియో తీసినప్పుడు నాకు కనబడలేదు. అంత పెద్ద స్టోన్ మామూలుగా అయితే జరగదు మనం జరిపినా కానీ. ఇది బాగానే ఉంది. అదే మన పురావస్తు శాఖ వాళ్ళు కానీ మన తెలంగాణ కానీ పట్టించుకొని దాన్ని సెట్ చేసి చుట్టూ ఫెన్సింగ్ పెడితే బాగుంటుంది. పోతుంటాయి కదా, బాగుండదు. అవి చూస్తుంటే కానీ ముఖద్వారమే ఒక కోటలా కనబడుతుంది నాకు. పైన కోట కాదు, ఈ ముఖద్వారాలే అంత మంచిగా నిర్మించారు. కింది నుంచి పైకి వెళ్ళడానికి మెట్లు, సొరంగ మార్గాలు చూడండి. ఇది లెఫ్ట్కు రైట్కి ఆపోజిట్ ఉంటుంది, సేమ్ యాజ్ it is ఉంటుంది. కింద మరి ఏం లేదు దానికి, ఆ పిల్లర్ లాగా ఉంది కదా, అది కూడా ఎంత నీట్గా ఉంది అంటే నీట్గా చెక్కడం చాలా నీట్గా. పైన కూడా మొత్తం స్టోన్సే, పైన కూడా సీలింగ్ కూడా స్టోన్స్ రంగ్స్ ఉన్నాము. మళ్ళీ ఇందులోకి వెళ్ళి చూస్తే రెండు వచ్చేటి అన్నీ కనబడేటి, కానీ ఇక్కడ నుంచి సిగ్నల్ ఇస్తే పైకి వినబడేదంట. అదిగో ఫినిషింగ్ చూడండి, ఆ స్టోన్స్ ఎలా సేమ్, మళ్ళీ కొద్దిగా ఎక్కువ తక్కువ కూడా లేదు. అవతల స్టోన్ ఇవతల stone same as it is ఉన్నాయి. మళ్ళీ కింద దానికి ఏం లేదు, దాన్ని ఇంకో స్టోన్ ఇంకో గ్రానైట్ పైన అట్లా నించోబెట్టి అప్పట్లో అది డంగ్స్ మీద పెట్టినట్టున్నారు. అంతా వాళ్ళు వీళ్ళు వచ్చి ఇంత గలీజ్ చేస్తారు చూడండి అట్లా మొత్తం టాయిలెట్స్ అంతా బాటిల్స్. అదే వద్దనేది. మనం కాపాడుకుంటే ఇంకా దశాబ్దాల దాకా ఉంటాయి, కాపాడుకోలేకపోతుంటే ఇగో ఇట్లా మొక్కలు మొలిచి కూలి శిథిలావస్థకు చేరిపోతుంటాయి. పైన ఆర్చ్ సీట్ కూడా ఎలా ఎలా ఉంది చూడండి. ఆపోజిట్ ఆపోజిట్ డిజైన్స్ కూడా సేమ్. కాపాడుకోవాలి మనం వీటిని. ఇప్పుడు అంటే ఈ ముఖద్వారాల పక్కన చాలా అంటే వర్షాలకు అంతా కొట్టుకుపోతున్నట్టుంది మట్టి.
ఏ జరుగు.
చాలా అసలు నేను వీడియో తీస్తుంటే నాకే అసలు అద్భుతం అనిపిస్తుంది ఇది చూస్తుంటే. ఇక మీకు చూసే వాళ్ళకి ఇంకా బాగా కనబడుతుంటుంది టీవీలో. చూడండి స్టోన్స్ మధ్యలో ఎలా పెరిగిందో. నాకు చాలా ఇంట్రెస్ట్ అండి ఇలాంటివి తెలుసుకోవాలని. అప్పట్లో ఉన్న రాజుల కాలంలో వాళ్ళు ఎలా బతికిరింది. ఇప్పుడంటే మనకు పవర్ ఉన్నది, టెక్నాలజీ, అన్ని వెహికల్స్ ఉన్నాయి. అప్పట్లో లేవు కదా, అన్ని గుర్రాలేనే. ఆ కాగడాలు పెట్టుకొని ఆముదం రాసి నైటు ఆ వెలుతురులోనే ఉండేవాళ్ళంట వాళ్ళు.
యాక్చువల్లీ ఇది కింద చూసి పైకి వెళ్దాం అనుకున్నాం, కానీ కింద చూడడమే సరిపోతుంది మాకు. ఇక్కడ కూడా నోటీస్ బోర్డు పెట్టిర్రు తెలంగాణ గవర్నమెంట్. పురావస్తు వీటి అన్ని ప్రాచీన పాతకాలం అన్ని కాపాడుకోవాలి, దీన్ని మీరు డిస్టర్బ్ పలగొట్ట విరగొట్టడం చేయొద్దని రాసింది అక్కడ. మొత్తం గ్రానైట్స్ అండి మొత్తం. ఇది ముఖద్వారాలు ఇలాంటి మూడు. ఇళ్ళకి వెళ్ళి పైకి వెళ్తే కోట పైకి ఎక్కడానికి దారి. ఇప్పుడు పైకి ఎక్కినాక అవి ఏమంటారు, పిరంగుల ఏమంటారు, అవి కూడా ఉన్నాయి ఇప్పటికి. మొత్తం ఈ దీని పైకి ఎక్కితే మనకు జాఫర్గఢ్ విలేజ్ మొత్తం కనబడుతుంది. అవతల లక్ష్మీనరసింహ గుట్ట కనబడుతుంది. ఇటు సైడ్ రైట్కి ఇంకో గుట్ట కనబడుతుంది. పైన కూడా మళ్ళా రైలింగ్ కనబడే లక్ష్మీ నరసింహస్వామి గుట్ట. అప్పట్లో అంటే ఇక 1853 అంటే అప్పట్లో ఎక్కువ ఊళ్ళు తక్కువ కాబట్టి అన్నీ కనబడేటివి. కానీ వాళ్ళ ఐడియా చూడండి, కోట అంత పెద్ద కొండల పైన కోటలు కట్టుకుర్రు వాళ్ళు అప్పట్లో. ఇప్పుడు మనం ఒక బిల్డింగ్ కట్టాలంటేనే చాలా ఇబ్బంది అవుతుంటుంది. ఆ కోటకు పైకి వెళ్ళడానికి మెట్లు మొత్తం మధ్య మధ్యలో చెట్లు పెరిగి అలా అయిపోయింది. వెళ్ళొచ్చంట పైన కూడా చాలా బాగుందంట. నేను వీలు చూసుకొని ఎలా అయినా సరే, ఇప్పుడంటే కుదరదు, నెక్స్ట్ టైం మీకు పైకి ఎక్కే ఆ కోట విశేషాలు కూడా చెప్తాను. సూర్య భగవానుడు చాలా బాగా కనబడుతుంది విలేజ్ మొత్తం. ఇప్పుడే కదా మార్నింగ్ కదా, నైట్ అంతా పడుకొని వానరంలు ఇక వాటి పని వాళ్ళు చేసుకుంటారు. వాటికి ఎక్కడ ఏం దొరుకుతాయి పాపం, కొండపైనే చెట్లు పండ్ల చెట్లు అవి ఉంటాయి, అవి తింటూ ఉంటాయి. ఇక సేమ్ అవి కూడా మనలా నైట్ అంతా నిద్రపోతే తెల్లారి వెళ్తుంటేనేమో ఉంటాయంట, వెళ్తురు లేకుంటే పడుకుంటాయంట. బయలుదేరినాయి వాటి వాటి పనులకు వాటి మేతకు. కానీ మనల్ని అయితే ఏమంటలేవులే. చాలా ఉన్నాయి కోతులు, ఇక మనం వాటి జోలికి పోతే మనల్ని ఏమన్నా అంటాయి, వాటి పని అవి చేసుకుంటున్నాయి. ఒకప్పుడు ఈ కోట మీద రాజులు పాలించారు, ఇప్పుడేమో వానరాలు పాలిస్తున్నాయి. చాలా అసలు సినిమాల్లో చూస్తుంటాం కోటలు కోటలు అని, కానీ రియల్గా చూస్తే ఇగో ఇట్లా ఉంది. సొరంగ మార్గాలు, వాటికి పైకి వెళ్ళడానికి మెట్లు. అసలు అది చూడండి, 1853లో కట్టిర్రు అంటే ఇప్పటికీ ఇది 2025, కొన్ని దశాబ్దాలు వెళ్ళిపోయింది, దాటింది. అయినా కానీ అట్లనే ఉంది.
నాకు ఈ వీడియో తీసి మీకు చూపిస్తుంటే అప్పటి ఇమాజినేషన్ అంటే వాళ్ళు ఎలా బతికిర్రు, ఎలా వచ్చిండ్రు, కింది ఇక్కడి నుంచి సైగ చేస్తే పైకి వినబడేదట. అంటే శత్రువులు ఉన్న దండయాత్రకు వచ్చిన ఆగదు కదండి ఎవరికైనా కానీ. ధనం దాచుకోవచ్చు, ధనం సంపాదించుకోవచ్చు, కానీ మన ఆయుష్ను సంపాదించలేం కదా. ఎంత మనం కాపాడుకున్నా దాని టైం వచ్చినప్పుడు అది అయితేనే ఉంటుంది. ఒక తరం అనేది వెళ్ళిపోతూనే ఉంటుంది. అప్పట్లో రాజులు రాజ్యాలు ఉండేవి, ఇప్పుడు రాజకీయం, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు, పిఎంలు, మినిస్టర్లు, అట్లా అంతే. అప్పుడు రాజులు రాజ్యాలు, ఇప్పుడు రాజకీయం, మంత్రులు. చాలా చాలా అంటే అసలు పైకి వెళ్దాం అనుకున్నాం కానీ ఇక వద్దులే.
ఈ పైకి ఎక్కడానికి మెట్లు ఉన్నట్టున్నాయి కదా, అలాగే ఎక్కి పైకి.
పైకి ఇప్పుడు ఇది తీయడానికి చాలా టైం పట్టింది.
ఆ?
తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం కంపల్సరీ పైకి వెళ్ళి దానిపైన ఉన్న విశేషాలు కూడా అన్నీ చెప్తాను.
అదా మరి మెట్లు అవా పక్క? అగో అవి మెట్లు.
ఇక పైకి ఎక్కితే మొత్తం విలేజ్ జఫర్గఢ్ చుట్టుపక్కల కూడా కనబడేది. అంటే నా తరపున చెప్పేది ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ పట్టించుకొని కొద్దిగా అలాంటి చెట్లు పిచ్చి మొక్కలు అవన్నీ తీసి నీట్గా పర్యాటక కేంద్రంగానే ఆల్రెడీ పురావస్తు శాఖ వాళ్ళు తీసుకుర్రు. కాకపోతే దాన్ని కొద్దిగా పట్టించుకొని సెక్యూరిటీ పెడితే బాగుంటుంది.
ఇట్లా కిందికి వెళ్ళి బండి మీద పోతే మస్తు ఉంటుండే.
అంటే వచ్చి చూసి వెళ్ళే వాళ్ళకి బాగుంటుంది, కానీ దాన్ని ఖరాబ్ చేయకుండా ఉంటే చాలు. ఇలాంటివి నేను తెలుసుకొని మళ్ళీ మీకు చూపిస్తూ ఉంటా.
అమ్మ, అప్పట్లో కట్టడం ఇదంతా ఏది ఇది? దాని మనదేనా?
మళ్ళీ వానరం వస్తుంది.
మరి ఇప్పుడు ఎందుకు బ్యాన్ చేసింది?
నాకు తెలుసుకోవాలని ఉన్నది, తెలుసుకొని మీకు కూడా చూపిస్తాను. చాలా ఉన్నాయి ఇలాంటి కోటలు ఇక్కడ జాఫర్గఢ్లో ఉన్నాయి, ఇంకా ఇక్కడ చుట్టుపక్కల కూడా ఉన్నాయి. కాకపోతే మాకు వీలు దొరికినప్పుడల్లా ఇలాంటివి తీసి వీడియోలు మీకు చూపిస్తుంటాను. మా వీడియోను చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ ఇక్కడ ఉన్న పెద్ద మనుషులను కనుక్కొని కొన్ని తెలుసుకొని చెప్పాను. అంటే నేను చెప్పిన దాంట్లో తప్పుగా ఉంటే క్షమించండి దయచేసి. Okay, thank you.